హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆరిదండి. మా గోదావరి సైడ్ చాలా స్పెషల్. అంతేకాకుండా ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశికి దీనినైతే వండుతారండి. వినాయక చవితికి, వరలక్ష్మి పూజకి, అలానే కొన్ని పూజలకైతే దీన్ని చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా శుభకార్యాలకు కూడా వీటిని పెడుతూ ఉంటారు. ఎవరైనా పుష్పవతి అయితే సారిగాను, గర్భవతి అయితే సారిగా పెడుతూ ఉంటారండి. అంత స్పెషల్. దీని రెసిపీ అయితే చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. ముందుగా ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్గా అయితే తీసుకోండి. నేను వచ్చేసి 2 కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. కప్పుతోనే కొలత పెట్టుకోండి, మీకు ఆరుదనేది కరెక్ట్గా వస్తుంది. 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు నీళ్ళనైతే వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, పిండి అనేది పలుచగా అయిపోతుంది. నేను వచ్చేసి 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు నీళ్ళు మాత్రమే వేసానండి. ఇందులో కొంచెం బెల్లాన్ని అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోవసరం లేదు, చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరగాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. నీళ్ళు మరిగాక బియ్యం పిండిని అయితే వేసేయండి. బియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టేయండి. ఇంటికాడే మిక్సీ పట్టుకునేలా ఉంటే జల్లించుకోండి, మెత్తని పొడుల్లా రావాలి. లేదు అంటే మిల్లుకి పట్టించేయండి, బియ్యం పిండి మెత్తగా వస్తుందండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. మనకి ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతుంది. అలానే వాటర్ని అయితే వేయొద్దు. బియ్యం పిండి వేశాక బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ అవనివ్వండి. తర్వాత తీసి ఏదైనా పళ్ళెంలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ముద్దలా అయితే చేసుకోవాలండి. బాగా చల్లారాక కాదండి, వేడిగా ఉన్నప్పుడే ఉండలా చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించినట్టు ఉండలా అయితే చేసుకోవాలండి. నొక్కుంటూ చూసుకోండి ఉండ అవుతుందో లేదో. ఉండ అవడం లేదు అంటే కొంచెం వాటర్ని జల్లుకుంటే సరిపోతుంది. కానీ 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీనిని వీడియోలో చూపించినట్టు మెత్తని ఉండలా అయితే చేసేసుకోవాలి. అలాగే తాలికలను కూడా చేసేసుకోవాలండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే తాలికలను అయితే చేసుకోండి. పిండి మాత్రం ఎలా ఉంటే సరిపోతుందండి. అలానే బాగా పలచగా ఉండేలా చూసుకోకండి, కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని అందులో పొడి పిండి వేసి తాలికలను అయితే వీడియోలో చూపించినట్టయితే చేసేసుకోవాలండి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవుగా చేసుకుంటే సరిపోతుంది. మీకు గనక వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న ఇంకా మంచి మంచి వీడియోస్ని కూడా చూసేయండి.
తాలికలు చేసేటప్పుడు బాగా సన్నగా చేయకండి, అలా అని బాగా లావుగా కూడా చేసుకోవద్దు. మీడియం సైజులో చేసుకోండి, అప్పుడే తాలికలు అనేవి బాగా వస్తాయండి. ఇలా అన్ని తాలికలుగా చేసేసుకోవాలండి. ఇప్పుడు బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. మనం తినే తీపిని బట్టి బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి 2 కప్పులు బియ్యం పిండి వేసామండి. మొత్తం 3 కప్పులు అయితే అయ్యాయి. అందులో సగాన్ని అయితే బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. తీపి ఎక్కువ తింటాము అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కరెక్ట్గా అయితే మనం తీసుకున్న బియ్యం పిండికి అలాగే నీళ్ళకి కలిపి 1.5 బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకొని చిన్న కొబ్బరికాయ ముక్కని బాగా మెత్తగా మిక్సీ పట్టేయండి. లేదు కొబ్బరి కూరంతో కోరుకుంటానంటే అలా అన్నా కోరుకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి. 1.5 బెల్లానికి 2 కప్పుల నీళ్ళనైతే వేసుకోండి. 1కి 1.5 కూడా వేసుకోవచ్చు. కొంచెం పలచగా కావాలి అనుకుంటే 2 కప్పులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం మొత్తం కరిగాక ఇందులోనే కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకోండి. అలాగే ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరి పొడిని కూడా వేసేయండి. బెల్లం మొత్తం కరిగిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది అన్నాక ఇందులోనే ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు కూడా వేసేయండి. కావాలి అంటే కొంచెం వరిపిండిని కూడా వేసుకోవచ్చు. మనం తాలికలకి చేసిన పొడిపిండిని కొంచెం వేస్తే సరిపోతుంది. మనకి ఆరిది అనేది కొంచెం గట్టిగా వస్తుంది. లేదు పలుచగా కావాలి అనుకుంటే వరిపిండిని కూడా వేయనవసరం లేదండి, తాలికలు వేస్తే సరిపోతుంది. తాలికలు వేసాక మీడియం మంట మీద ఒక 5 నిమిషాలు కుక్ అవనివ్వండి. అంతేనండి, ఆరిది అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గోదావరిలో స్పెషల్ రెసిపీ ఆరిది ఎలా వచ్చిందో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.